ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వేంచేస్తుండగా వారికి తెలుగు వన్ రజతోత్సవ వేదిక సగౌరవ ఆహ్వానం పలుకుతోంది. ముఖ్యమంత్రి గారు విచ్చేస్తుండగా మంగళ వాయిద్యాలతో పూర్ణ కుంభ స్వాగతం పలుకుతోంది తెలుగు వన్.
అమరావతి రూపకర్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగువారి పక్షాన
దయచేసి నాడు IT, నేడు ఏఐ, నాడు మీ సేవ, నేడు వాట్సాప్ గవర్నెన్స్, నాడు జన్మభూమి, నేడు పీ ఫోర్. విజనరీ చంద్రబాబు నాయుడు గారు. అందరి హీరోలకి హీరోయిజం ఉన్నట్టే చంద్రబాబు నాయుడు కూడా, నాయుడు గారికి కూడా ఒక ఇజం ఉంది, అదే విజనిజం. ఆ విజనిజంలో తెలుగు వన్ ఓ ముడి ఖనిజం అవుతోంది. చంద్రబాబు నాయుడు గారి పీ ఫోర్ కార్యక్రమాన్ని ఆదర్శంగా తీసుకొని ఎప్పుడో మొదలు పెట్టింది తెలుగు వన్. ఆ తెలుగు వన్ రజతోత్సవ వేడుకకు విచ్చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి సాదర స్వాగతం పలుకుతోంది తెలుగు వన్ రజతోత్సవ వేదిక.
ప్రజలిచ్చిన అధికారాన్ని వారికి వారి సేవ చేసేందుకే అంటూ నిరూపించిన ఏకైక నాయకులు మన ముఖ్యమంత్రి వర్యులు. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశానిర్దేశం అందిస్తూ భారతదేశాన్ని కాదు
చంద్రబాబు నాయుడు గారిని నేరుగా వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా చైర్మన్ అండ్ ఎండి ravi shankar గారిని ఆహ్వానిస్తున్నాం.
ఏవియా నెక్స్ట్ ఏవియా ఏవి
అక్కడ కూర్చుంటే ఏమి అర్థం, అక్కడ కూర్చున్నాం.
తెలుగు వన్ ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగు వన్ కుటుంబ సభ్యులు అందరి పక్షాన సాదరంగా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. చాలా చాలా కృతజ్ఞతలు. తమ బిజీ షెడ్యూల్లో మన కోసం సమయాన్ని కేటాయించి ఈనాటి కార్యక్రమానికి విచ్చేశారు.
దయచేసి అందరూ కూర్చోండి. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా సవినయ మనవి. నేరుగా చంద్రబాబు నాయుడు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
సభా కార్యక్రమాన్ని
చంద్రబాబు నాయుడు గారితో పాటు సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ ఎన్వి రమణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అలాగే రఘురామకృష్ణం రాజు గారికి సాదరంగా స్వాగతం.
తెలంగాణ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
శ్రీ
మాజీ రాజ్యసభ సభ్యులు కంభంపాటి రామ్మోహన్ రావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మాజీ ఎంపీ మురళీమోహన్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
శ్రీ టిజి జనార్దన్ గారు, శ్రీ మురళీమోహన్ గారికి సాదరంగా స్వాగతం పలుకుతూ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ అరిమెళ్ల రాధాకృష్ణ గారు, శ్రీ r narayana murthy గారు,
తణుకు తణుకు ఎమ్మెల్యే అరుమిల్లి రాధాకృష్ణ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
శ్రీ మాగంటి గోపీనాథ్ గారికి కూడా స్వాగతం పలుకుతూ శ్రీ అరికెపూడి గాంధీ గారికి సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. శ్రీ పైడి
పీపుల్ స్టార్ r narayana murthy గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ టిడి జనార్దన్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
అలాగే మిగిలిన అతిథులకి సభా కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ తెలుగు వన్ రజతోత్సవ వేడుకల్లో పాల్గొనడానికి విచ్చేశారు పెద్దలు, గౌరవనీయులు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగు వన్ పక్షాన సాదరంగా ఆత్మీయంగా స్వాగతం పలుకుతూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి వేదిక మీదకి విచ్చేసిన అతిథులందరికీ స్వాగతం పలుకుతున్నాం.
మాజీ కేంద్ర మంత్రి గారు శ్రీ వేణుగోపాలాచారి గారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేయవలసిందిగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని సవినయంగా కోరుతున్నాం. అలాగే వేదికని అలంకరించిన పెద్దలందరూ మన సాంప్రదాయబద్ధంగా జ్యోతిని వెలిగించి సభా కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుకుంటున్నాం.
అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ప్రతి అడుగులోనూ చీకటిలోంచి మనల్ని వెలుగు అనే జ్ఞానంలోకి తీసుకువెళ్ళవలసిందిగా ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, పెద్దల ఆశీస్సులతో ఎంతోమంది తెలుగు అభిమానుల ప్రేమ అభిమానాలతో తెలుగు వన్ ఈరోజు రజతోత్సవం జరుపుకుంటున్న తరుణం. అలాగే మరిన్ని సంవత్సరాల ప్రస్థానం కొనసాగిస్తూ మరింతమంది మనసుల్ని చూరగొంటుంది తెలుగు వన్ అని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటూ జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు పెద్దలు,
అలా జ్యో జ్యోతి ప్రజ్వలనలో పాల్గొనవలసిందిగా వేదిక మీదకి వచ్చి తనికెళ్ల భరణి గారిని, ప్రముఖ రచయిత, దర్శకులు వారిని, తనికెళ్ల భరణి గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారు కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా.
గురువు గారు, పెద్దలు, తెలుగువారికి ఆత్మీయ అభిమాన హీరో శ్రీ తనికెళ్ల భరణి గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. ఒక యువకుడి ఆలోచన కోట్ల మందికి మార్గం చూపిన కథ. కొంచెం మేళాలు ఆపితే మనం కార్యక్రమంలోకి వెళ్దాం. Thank you అండి, ధన్యవాదాలు. ఒక యువకుడి ఆలోచన కోట్ల మందికి మార్గం చూపిన కథ ఇది. సాంకేతికతను అందిపుచ్చుకుని సమాజానికి మార్గనిర్దేశం చేసిన ఒక సంస్థ పథం ఇది. అరచేతిలో సమస్త ప్రపంచాన్ని దర్శిస్తున్న నేటి తరం ఆలోచనలో రెండున్నర దశాబ్దాలు ముందుగానే ఊహించి దానికి రూపమిచ్చిన తీరు అందరికీ తెలియాల్సిన సంకల్పంతో తెచ్చినటువంటి ఆలోచన ఇది. ఇది విజయాలు భవిష్యత్తుకి మరింత స్ఫూర్తినివ్వాలి అని కోరుకుంటూ, అసలు తెలుగు వన్కి నాంది ప్రస్థానం ఒక కర్త కర్మ క్రియగా వ్యవహరిస్తూ ఈరోజు ఈ రజతోత్సవ వేడుకలు జరుపుకోవడానికి కారణమైనటువంటి శ్రీ కంఠమనేని రవి గారు, chairman and managing director Telugu One, వారిని ప్రారంభోపన్యాసం ఇవ్వవలసిందిగా సవినయంగా మనవి చేస్తున్నాం.
ravi shankar గారిని.
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి చిన్నజీయర్ స్వామి వారికి ప్రణామాలు చెప్తూ శిరస్సు వంచి నమస్కరిస్తూ, అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా ఆహ్వానం మన్నించి ఇక్కడికి వచ్చినందుకు, మా ముందు మా యందు చూపించినటువంటి ఈ ప్రేమని ఎన్నటికీ మరవలేం. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు శ్రీ ఎన్వి రమణ గారు, రఘురామకృష్ణరాజు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే కంభంపాటి రామ్మోహన్ రావు గారు, మురళీమోహన్ గారు, r narayana murthy గారు, తనికెళ్ళ భరణి గారు, వేణుగోపాలాచారి గారు, వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఈ ప్రస్థానం సాగించింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భారతదేశంలో ఇంటర్నెట్ అనేది ఇంకా అప్పుడే పురుడు పోసుకున్న సమయంలో ఒక వ్యక్తి స్ఫూర్తితో హైదరాబాదులో అప్పుడే మొగ్గగా ఉన్నటువంటి IT పరిశ్రమకి విత్తనాలు నాటారు. ఒక విజనరీ లీడర్ శ్రీ.